హ్మ్. ప్రవీణ్, ఇప్పుడు ఒక విషయం మాట్లాడదాం.
సార్. హ్మ్. చెప్పండి సార్.
<chuckles> ఒక చర్చ చేద్దాం.
చెప్పండి సార్.
ఇప్ చాలామంది ఎప్పుడు చూసినా గానీ ఏదో నిరాశతోటి అంతా కోల్పోయినట్టుగా, ఆ!
హ్మ్. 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 సార్.
ఆహ్, అంత మొత్తం బరువంతా తమ నెత్తి మీదనే ఉన్నట్టుగా, Atlas అని ఉంటది కదా!
హ్మ్.
ఇట్లా ఆహ్, భూగోళాన్ని మొత్తం మోసేవాడిని Atlas అంటారు.
హ్మ్. అవును సార్.
ఆ! ఆ Atlas మొత్తం భూగోళాన్ని మోసినట్టుగా ఆహ్, జీవితాన్నంతా కూడా ఒక దుఃఖభరితమైనదిగా గడుపుతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అసలు జీవితము దేనికోసము? దానికి ఒక లక్ష్యం ఏంటిది? దేనికోసం ఆహ్, మనిషి దేనికోసం పనిచేయాలి?
హ్మ్. హ్మ్.
ఎట్లా పనిచేస్తే అతడు ఆనందంగా ఉంటాడు?
సార్. మనిషి ఏం కోరుకుంటున్నారు అనేది మెయిన్‌గా మెయిన్ మనిషి ఏం కోరుకుంటున్నారు?
ఆ! మనిషి ఏం కోరుకుంటున్నారు? మనుషులు ఏం కోరుకుంటారు? ప్రధానంగా కావాల్సింది ఏంది?
అవును సార్.
మనిషికి కావాల్సింది ఏంది అసలు?
సార్. ఫస్ట్ దీన్ని ఒక స్టోరీ ద్వారా చెప్పుకొని తర్వాత మాట్లాడుకుందాం సార్.
ఓకే. ఓకే.
ఒకతను ఒక గురువు దగ్గరికి పోతాడు సార్.
హ్మ్. ఆ!
ఆ గురువుకు బాగా శక్తులుంటాయి. కథ కాబట్టి అనుకుందాం సార్.
ఓకే. ఆ! ఓకే.
మీరు అంటారు కదా! కథ కాబట్టి అనుకుందాము.
<chuckles> అంతే. అంతే.
మీరు కదా రెండు కుండల కథలు కదా!
ఆ!
మనిషితోని కుండలు మాట్లాడినట్టు.
అవును.
ఆ! ఆయనకు బాగా సిద్ధులుంటాయి.
హ్మ్.
ఈ పోయిన వ్యక్తి ఆ గురువు సమక్షంలోకెళ్ళి చాలా విచారంతోనుంటాడు సార్.
ఆ!
చాలా ఏదో కోల్పోయినట్టు, లైఫే లేనట్టు విచారంతోనుంటాడు. గురువు పిలుసుకొని ఏం కావాలి నాయన నీకు అని అడుగుతాడు.
హ్మ్.
అంటే తనంటాడు, లైఫు బాగా దుర్భరంగా ఉంది.
హ్మ్.
నాకు ఒక జాబ్ కావాలని అంటాడు. జాబ్ వస్తే ఆనందంగా ఉంటావా అని అంటాడు.
ఓకే.
ఏ ఖచ్చితంగా ఆనందంగా ఉంటా అని అంటాడు. గురువు ఏమంటాడంటే ఆనందంగా ఉండాలంటే అని చెప్పబోతా అంటే, లేదు స్వామి నాకు జాబ్ ఉంటే సరిపోతే నేను ఆనందంగా ఉంటా అంటాడు.
<chuckles> ఆ!
అన్న తర్వాత సరే పో అంటాడు.
ఆ!
ఆయనకు జాబ్ వస్తుంది సార్. జాబ్ వచ్చిన తర్వాత కరెక్ట్గా ఒక ఐదు ఆరు నెలలకు సుమారుగా అటు ఇటు మళ్ళీ వస్తాడు.
ఆ!
గురువు సమక్షంలోకి వచ్చి మళ్ళీ విచారంగా ఉంటాడు.
ఆ! ఆ!
ఏమైంది నాన్న జాబ్ వస్తే ఆనందంగా ఉన్నావా అంటాడు. ఏం ఆనందం లేని స్వామి అని అంటాడు.
ఆ!
అసలు ఎన్ని రోజులు ఆనందంగా ఉన్నావు అంటే, స్వామి జాబ్ వచ్చిన తర్వాత ఒక నెల రోజులు ఆనందంగా ఉన్నా ఫస్ట్ శాలరీ పడేంత వరకు, తర్వాత పెద్దగా ఆనందం ఏం లేదు స్వామి అని అంటాడు.
<chuckles> ఆ!
మరి నీ విచారానికి కారణం ఏందని మళ్ళీ అడుగుతాడు.
ఆ! ఎందుకు? ఆహ్, జాబున్నా గూడా ఎందుకు ఆనందం లేదు?
ఎందుకు విచారంగా ఉన్నావు అంటే, ఇగో స్వామి మీరు నాకు జాబ్ ఇచ్చారు, కానీ నేను ఒక అనాథను, నాకంటూ ఒక ఫ్యామిలీ లేదు, పిల్లలు లేరు, సో కాబట్టి నా విచారం అని చెప్తాడు.
<chuckles> ఓహో! ఓకే.
గురువు ఏమంటాడంటే, నాయన ఆనందంగా ఉండాలంటే అని మళ్ళీ చెప్పబోతాడు.
ఆ!
మీరు గవన్నీ ఏం చెప్పకూరు స్వామి, నేను చెప్పింది ఇస్తే ఇస్తా అని అంటాడు.
అంతే.
సరే పో, నీ పెళ్ళి అవుతుంది పో అని అంటాడు.
హ్మ్. హ్మ్.
అన్న తర్వాత తనకు పెళ్ళి అవుతుంది సార్. తను అనుకున్నట్టు బాబు పాప పుడతారు, జాబు చేసుకుంటూ ఉంటాడు.
హ్మ్.
కరెక్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్కి మళ్ళీ గురువు సమక్షానికి మళ్ళీ పోతాడు సార్.
ఆ!
మళ్ళీ పోయి
అంటే ఇప్పుడు ఉద్యోగమచ్చింది, భార్య పిల్లలచ్చిర్రు. అయినా ఆనందం లేదు.
పిల్లలు వచ్చారు, లేదు లేదు తనకు లేదు.
<chuckles> ఆ!
మళ్ళీ పోయిండు.
ఆ!
మళ్ళీ పోయిన తర్వాత గురువు సమక్షంలో కూర్చొని విచారంగా కూర్చున్నాడు. గురువు పిలుచుకుంటాడు, ఇటు రా నాయన అంటాడు. పోతాడు. పోయిన తర్వాత ఏమైంది హ్యాపీగా లేవా అని అంటాడు.
స్వామి మీరు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు అయ్యారు, ఒక టూ ఇయర్స్ ఆనందంగా ఉంది, తర్వాత మళ్ళీ విచారం స్టార్ట్ అయింది స్వామి అంటే, ఇప్పుడు నీ స్థితి ఏంటంటే విచారంతోనే ఉన్నా అంటాడు.
<chuckles>
ఎందుకు విచారం దేనికి అని అంటే, ఏ జాబ్ ఇచ్చారు, బోర్డు జాబు, అది శాలరీ ఏం సరిపోతలేదు, అది ఒక పెద్ద జాబ్ ఇస్తే ఆనందంగా ఉంటా అని మళ్ళీ అంటాడు సార్.
ఆ!
అన్న తర్వాత గురువు అంటాడు, నాయన అసలు ఆనందంగా ఉండాలంటే అని మళ్ళీ పోతాడు సార్.
ఆ!
మీరు అవన్నీ చెప్పకూడదు, మీతోనైతే ఇస్తానండి, లేదంటే ఇవ్వానండి.
ఆ! ఆ! ఏంటిది కావాలిప్పుడు? పెద్ద పెద్ద జాబ్ కావాలి.
పెద్ద జాబ్, ఒక కంపెనీకి సీఈఓ కావాలంటాడు.
ఆ! ఓకే.
ఏ ఆ కంపెనీలో మామూలు ఉద్యోగం చేస్తాడు, సరైన రెస్పెక్ట్ దొరుకుతలేదు.
ఓకే.
కంపెనీ కంపెనీ తనదైతే ఎట్లుంటుంది సార్, ఫుల్ రెస్పెక్ట్ దొరుకుతుంది, ఫుల్ ఇన్కము అన్నీ అన్నీ ఉంటాయి.
ఆ! అవును. హ్మ్. సూట్లు, బూట్లు, కార్లు <chuckles> అన్నుంటాయి.
సరే పో ఇచ్చిన పో అని అంటాడు.
ఆ!
కంపెనీకి సీఈఓ అవుతాడు సార్. కంపెనీ తనదిగా, పెద్ద ఇల్లు, కార్లు, చాలామంది పర్సనల్ సెక్రటరీలు, హోదా ఇట్లుంటుంది సార్.
ఓహో! హ్మ్. ఆ!
కానీ ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక సంవత్సరానికి అన్ని కంపెనీల సీఈఓల మీటింగ్ జరుగుతుంది సార్. కంపెనీ ఓనర్స్ అంటారు, సీఈఓలు అంటారు, ఒక మీటింగ్ జరుగుతుంది.
ఆహా! ఆ! అవును. అవును. ఆ!
అలా పోతాడు, ఆయనకు ఒక సంఘటన ఎదురవుతుంది.
ఆ!
మళ్ళీ గురువు దగ్గరికి పరిగెత్తుకొని వస్తాడు, విచారంతో ఉంటాడు.
ఓహో!
మళ్ళా ఏమైంది నాయన మళ్ళీ విచారంతో ఉన్నావు, నీకు ఉద్యోగం వచ్చింది, కంపెనీకి ఓనరు నువ్వే అయినావు, నీకు భార్య, ఇద్దరు పిల్లలు, బాగుంది, ఏమైంది అంటే, ఏమున్నా స్వామి కంపెనీ సీఈఓ అన్నారు, లేదంటే కంపెనీ నాదన్నారు, నేను ఓనర్ని, బోడీ అంతా వెయ్యి మంది పనిచేస్తలేరు, ఒక్కొక్క సీఈఓని చూస్తే చిన్న కంపెనీ, ఒక్కొక్క కంపెనీల సీఈఓలను చూస్తే, వాళ్ళ కంపెనీ ఓనర్స్ని చూస్తే వాళ్ళది వేల కోట్ల టర్న్ ఓవర్లు, నాది బోడీ, నన్ను ఎక్కడ మూల కూర్చుని పెట్టారు.
<chuckles> హ్మ్. ఆ! ఆ! ఓకే. ఆ! <chuckles> చిన్న కంపెనీ అన్నట్టు. ఆ! ఆ! ఆ!
ఆ కంపెనీ ఓనర్స్ ఆ మీటింగ్లో ఇదేం ఉద్యోగము, ఇదేమో కంపెనీ ఓనర్షిప్పు చిన్నది, సో దీంతో నేను ఆనందంగా లేను అంటాడు.
అదే. అదే. ఆ! కంపెనీ చిన్నది ఏమున్నది ఇండ్ల. ఆ!
మళ్ళీ
హ్మ్.
గురువు ఏమంటాడంటే, నాయన అసలు నిజంగా ఆనందంగా ఉండాలంటే అని మళ్ళీ చెప్పబోతాడు సార్.
<chuckles> ఆ!
ఇగో స్వామి మీరు ఇస్తే ఇస్తానండి, లేదంటే ఇవ్వని చెప్పారు, మళ్ళీ మీరు ఏదో చెప్పబోతారో అది వినే ఓపిక నాకు లేదు అన్న తర్వాత సరే పో నాయన నువ్వు అయితే పో అంటాడు.
అంతే. ఓకే. నాకు లేదు. ఆ!
దేశంలో అన్ని కంపెనీల కంటే the best company తనదే సార్.
ఆ! ఓహో!
గుండు పిన్ను నుంచి కార్ల వరకు ప్రతి మనం వేసుకున్న డ్రెస్సులు, బట్టలు, తర్వాత ప్రతి మనం షాపింగ్ చేసే ప్రతి వస్తువు ప్రొడక్షన్ తన కంపెనీ నుంచే వస్తే తనకు తిరుగులేదు ఇక దేశంలో కాదు సార్, వరల్డ్ నెంబర్ వన్.
అన్నీ తయారయితాయి. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
కరెక్ట్ ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది సార్. మళ్ళా మళ్ళీ స్వామీజీ దగ్గరికి వస్తాడు. ఇక మళ్ళా వచ్చి కూర్చుంటాడు.
ఆ!
స్వామీజీ దగ్గరికి పోదామంటే మోమాటం అవుతుంది, ఎందుకంటే పరువు పోతుంది కదా సార్, ఇన్నిసార్లు కోరుకున్న ప్రతిదీ ఇచ్చిండు, అయినా స్వామీజీ వీలు చేసుకొని రా నాయన అంటాడు, పోతాడు.
అవును. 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 అవును.
ఏమైంది నాయన విచారంగా ఉన్నావు, ఏమైంది అంటే, విచారంగానే ఉన్నా అంటాడు. ఎందుకు కారణం ఏంటంటే, ఇగో అంతకుముందు లేవని బాధపడ్డా, ఇప్పుడు అన్నీ ఉన్నాయి.
ఆ!
కానీ ఇప్పుడు నా బాధ ఏంటంటే, నేను నంబర్ వన్ ప్లేస్లో ఉంటనా ఉండనా అన్న మనోవేదన నన్ను బాగా టార్చర్ చేస్తాను.
ఓహ్!
ఎందుకంటే విపరీతమైన కాంపిటీషన్ ఉంది.
అది కాపాడుకోవాలి. <chuckles>
నా గురించి వరల్డ్ మొత్తం గొప్పగా అనుకుంటుంది.
ఓకే.
నేను సెకండ్ ప్లేస్కి పడిపోతే నా గురించి రాయరు, ఏ మ్యాగజైన్ రాయరు, టీవీలలో చెప్పరు, ఎక్కడ ఉండదు. కానీ పోటీ బాగా తీవ్రంగా ఉంది.
ఆ!
అదొకటి. రెండోది ఏంటంటే నా ఫ్యామిలీకి టైం ఇస్తలేను.
ఆ!
Twenty four hours business business company company అని ఇట్లే ఉన్నాయి నా ఆలోచనలు. ఫ్యామిలీతో గడుపుతలేను, పిల్లలతో గడుపుతలేను, ఫ్రెండ్స్తో గడుపుతలేను. అసలు పార్టీలు అనేది మర్చిపోయి ఏ ఐదారు సంవత్సరాలు అవుతుందో.
<chuckles> ఆ!
మరి ఇప్పుడు నిజంగా నీకు ఏం కావాలి నాయనా అని మళ్ళీ గురువు అడుగుతాడు సార్. స్వామి నాకు ఆనందం కావాలని అంటాడు.
ఆహా! ఓకే. ఇన్ని రోజులు ఉద్యోగము, స్థాయి, అది కంపెనీ పెద్ద పెద్ద ఇట్లా పోతే ఆనందం వస్తదనుకున్నాడు.
ఆ, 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 అనుకున్నాడు.
ఆ!
ఆ తర్వాత బాబు ఇది నేను నీకు డే వన్ నుంచి చెప్పుదామని ప్రయత్నం చేసినా నువ్వు నాకు ఎప్పుడు కూడా చెప్పే అవకాశం ఇవ్వలే.
ఆ! ఆ!
సో ఇప్పుడు నువ్వు సరైనది కోరుకున్నావు, అది నీకు ఇస్తున్నా పో అని అంటాడు.
హ్మ్. ఓకే.
ఇక్కడికి స్టోరీ అండి సార్.
ఓకే. <chuckles>
అంటే ఇక్కడ మోరల్ ఏంటంటే సార్, అంటే నేను అనుకున్నది సార్, మీరు కూడా చెప్పండి తర్వాత.
ఆ! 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 చెప్తా. చెప్తా. <chuckles>
అయితే ఒక చిన్న ఉద్యోగి ఒక కంపెనీ ఓనర్ కావాలనుకోవడంలో తప్పులేదు సార్.
ఆ! ఏ మంచిదే.
ఉం?
ప్రోగ్రెస్ కోరుకోవడం తప్పు కాదు.
తప్పులేదు. ప్రతి ఒక్కరు వాళ్ళ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ది బెస్ట్ పొజిషన్ ఏదో దానికోసం పోరాడడంలో తప్పులేదు.
యెస్. అవును. అవును.
బట్ ఇక్కడ ఒక చిన్న సమస్య ఉన్నది సార్.
హ్మ్.
ఇప్పుడు ఆ కంపెనీలో వెయ్యి మంది పనిచేస్తే పది మంది కంపెనీ ఓనర్లు అయ్యారు సార్.
హ్మ్. హ్మ్.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కాలేదు.
కాలేదు. అవును గదా!
ఈ పది మంది అక్కడికి పోయి కూర్చున్నారు సార్, పెద్ద చైర్లో కూర్చున్నారు.
హ్మ్.
పెద్ద చైర్లో పోయి కూర్చుంటే వాళ్ళకు సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఏమైందంటే, ఆనందం సరే ఇది హోదాని ఇస్తుంది, డబ్బుని ఇస్తుంది, గౌరవాన్ని ఇస్తుంది, కానీ ఇదే ఆనందాన్ని ఇస్తలేదు అన్న విషయం వాళ్ళకి అర్థమైంది.
హ్మ్. హ్మ్. యెస్.
కానీ మిగిలిన తొ- తొమ్మిది వందల తొంభై తొమ్మిది మ- తొ- తొమ్మిది వందల తొంభై మంది ఏమనుకుంటారంటే, నేను సక్సెస్ కాలే కాబట్టి నేను ఆనందంగా ఉండలేను, నేను అనుకున్నట్టు కంపెనీకి ఓనర్ని అయ్యి ఉంటే నేను ఆనందంగా ఉండేటోడిని.
లేనని అనుకుంటారు. అదే. అదే. అందులో అక్కడ లేని వాళ్ళు యెస్. అవును. అయితే ఇక్కడ ఒకటేందంటే ఆనందం అనేది ఒక స్థాయియో, ఒక హోదానో, ఒక ఆహ్, పదవిలోకి వెళ్తే వచ్చేది కాదు.
సో సార్ కాదు సార్. అవును
ఆనందం అనేది భౌతికమైనటువంటి విషయాల ద్వారా వచ్చేది కాదు.
సార్, కాదు.
నాకర్థమైంది.
ఓకే సార్,
అంటే ఇప్పుడు ఒకసారి మనం ఒకటి కోరుకుంటాము. ఆ స్టేజ్‌కి పోయిన తర్వాత మళ్ళీ ఏంటిది?
ఏం లేదు, ఏముండదు,
ఏముండదు. ఆ! ఉన్నంత సేపు సరే నీకు నంబర్ వన్ కావాలన్నది. నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది.
ఉంటుంది. ఉమ్, అవును అవును అవును.
లేదంటే నువ్వే టైకూన్, బిజినెస్ టైకూన్‌లలో నువ్వే నంబర్ వన్ అయినావు. అయినంకేంటిది?
అన్నీ ఉన్న తర్వాత ఏం కోరుకున్నా కూడా మనిషికి తెలుస్తలేదు.
ఆ! అదే సమస్య.
అంటే సార్ ఉన్న స్థితిని అంగీకరిస్తూ, అంటే నేనేమనుకున్నా అంటే సార్, ఈ ఈ స్టోరీ మోరలు, నువ్వు The best కోసం ప్రయత్నం చెయ్యి, కంపెనీ ఓనర్ కావడానికి ప్రయత్నం చెయ్యి, లేదంటే పెద్ద జాబ్ రావడానికి ప్రయత్నం చెయ్యి, ఈ ఊళ్ళోనే పెద్ద బిజినెస్ మ్యాన్ కావడానికి ప్రయత్నం చెయ్యి, కానీ నువ్వు సక్సెస్ అయినా కాకున్నా ఆనందం అనేది నీ ఎంటే ఉన్నది.
ఆ! ఆ! హ్మ్. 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 యెస్. హ్మ్. అదే అయితే
నీ ప్రతి పనిలో నీ ఆనందం ఉంది.
యెస్. ఆనందాన్ని దానికి లింక్ చేయొద్దు.
లింక్ చేయొద్దు.
పదవులకు, హోదాలకు, విజయాలకు ఆనందాన్ని లింక్ చేస్తే నువ్వు అది రాంగానే నీ ఆనందం ఔట్ అయిపోతది మళ్ళా.
అవును. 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 లింక్ చేయొద్దు. హ్మ్. ఔట్ అయిపోతది. లేదు అంటే చాలామంది రీచ్ కాకపోవచ్చు కదా సార్.
యెస్. అది కూడా నిజం.
అంటే చాలామంది ఏమంటారంటే నాకు ఉద్యోగం వస్తేనే ఆనందంగా ఉంటా అని అనుకుంటారు.
హ్మ్. అనుకుంటారు.
కానీ ఉద్యోగం వచ్చిన వాళ్ళని అడిగితే తెలుస్తది.
యెస్. కాబట్టి అంటే ఏంటిది? మనము ఆనందంగా ఉండడం అనేది ఈ క్షణంలోనే ఉండొచ్చు.
ఈ క్షణంలో ఆనందంగా ఉండొచ్చు.
ఈ క్షణంలో అంటే ఏంటిది?
అవును.
మన ఆనందము పోవడానికి కారణం ఏంటి? మన ఎక్స్‌పెక్టేషన్స్.
ఎక్స్‌పెక్టేషన్స్.
నువ్వు ఒకదానికి నీ ఆనందాన్ని తాకట్టు పెట్టి అదొస్తే నేను ఆనందంగా ఉంటా అని అనుకుంటున్నావు కదా!
అవును. అని లింక్ చేసినాం. మనమే లింక్ చేసినాం.
ఆ ఆ లింక్‌ను తీసేస్తే నువ్వు ఎప్పుడూ ఆనందంగానే ఉండొచ్చు.
తీసేస్తే. ఉండొచ్చు.
నువ్వు ఈ క్షణంలోనే ఆనందంగా ఉండొచ్చు.
ఉండొచ్చు. అసలు ఇదన్నీ కోరుకునేది బాడీ కాదు సార్. మైండే కోరుకుంటాంది.
యెస్.
అసలు నిజానికి బాడీ ఏం కోరుకుంటుంది సార్?
యెస్. హ్మ్.
టైంకి ఫుడ్‌ని కోరుకుంటది.
అవును.
అంటే నువ్వు నీ ప్రమేయం లేకుండా బాడీయే పొద్దున్నుంచి ఏం తినకపోతే మధ్యాహ్నము పన్నెండుకో ఒకటికో చెప్తది.
హ్మ్. హ్మ్.
ఆకలైతాంది తిను, తిను, తిను అని చెప్తది.
సహజంగానే అది ప్రేరేపిస్తది. అవును.
నువ్వు ఒకటి వరకు తినకపోతే అతి తీవ్రంగా చెప్తదిగ.
అవును.
ఈ పనులన్నీ పక్కకెట్టు, ఇవన్నీ పనికిరాని పనులు చేస్తున్నావు.
అవును.
ఫస్ట్ నువ్వు తిను అని చెప్తది.
హ్మ్. అవును.
అది బాడీ కోరుకుంటది సార్.
అవును.
ఎండ కొడుతుంది, విపరీతమైన తీవ్రమైన వేడి ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్‌గా బాడీ వాటర్‌ను కోరుకుంటది సార్.
అవును.
బాగా పని చేసినావు, పని చేసినావు, పని చేసినావు, మనం అలసిపోయినాం.
హ్మ్.
బాడీ ఏం కోరుకుంటది సార్? నిద్రను కోరుకుంటది.
ఆ! మంచిగా.
అంటే నీళ్ళను కోరుకుంటుంది, ఫుడ్‌ను కోరుకుంటుంది, నిద్రను కోరుకుంటుంది, సహజమైన ప్రశాంతతను కోరుకుంటది సార్.
హ్మ్.
హాయిని కోరుకుంటది.
అవును.
సామరస్యాన్ని కోరుకుంటది.
అవును.
పక్కలతో మాట్లాడితే హాయిగా ఉండాలని కోరుకుంటది.
అవును.
ఇంతే బాడీ.
హ్మ్. హ్మ్.
కానీ ఇవన్నీ కోరుకునేది మైండ్.
హ్మ్.
ఇవన్నీ వస్తే ఈ బాడీ అనే దాన్ని సుఖంగా ఉంచొచ్చు అని మైండ్ అనుకుంటాంది.
హ్మ్.
కానీ నిజంగా బాడీకి ఏం అవసరమో మైండ్ పట్టించుకుంటలేదు.
హ్మ్. అవును.
అంతే కదా సార్?
హ్మ్. అంటే బాడీకి ఉండే అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి తీరిన తర్వాత శరీరము హాయిగా ఉంటది.
హ్మ్. హాయిగా ఉంటది.
కానీ ఆనందం అనేది నీ మనస్సులో కలిగే భావన మాత్రమే.
భావన మాత్రమే.
నువ్వు ఆనందము అనేది ఎక్కడనో దొరుకుతది అని, అని అనుకోవడమే పెద్ద సమస్య.
లేదు. అన్ పెద్ద సమస్య.
నాకు అదస్తే ఆనందం వస్తది, ఇదస్తే ఆనందం వస్తది అని అనుకోవడమే పెద్ద సమస్య.
అంతే. అంతే.
నువ్వు ఏ క్షణంలోనైనా నువ్వు ఆనందంగా ఉండొచ్చు.
అవును. ఉండొచ్చు.
నువ్వు దేనికి అంటే హ్మ్, సో ఏంటి? ఆనందం అనేది హోదాలలో, వ్యక్తులల్లో, లేకపోతే ఇంకా దేంట్లోనో, ఇంకా దేంట్లోనో అచీవ్‌మెంట్స్‌లలో లేదు.
లేదు.
అది గుర్తించాలి మనం.
గుర్తించాలి.
సో నువ్వు ఈ క్షణమే ఆనందంగా ఉండడం ఆ! ఉండొచ్చు.
ఉండొచ్చు.
అంతే. వ వర్తమానంలోనే ఆనందం ఉన్నది.
వర్తమానంలో ఉండాలి. ఉ ఉండాలి.
నువ్వు భవిష్యత్తులోకో లేదంటే గతంలోకో తొంగి చూసినావంటే నీ ఆనందం పోతది.
ఆ! పోతది. అంతే సార్.
కరెక్ట్. అంతే కదా!
అంతే sir.
Right. right.
Okay sir.